బొండు మల్లె.
ఈ అంటు అనేది స్టార్టింగ్ అటు వరకు నాటు మల్లి ఉండేది.
తోట వేసి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది.
నాలుగు వందల ఈ లైసెన్స్ అని జాక్పాట్ అని ఏడు నెలలు పంట, ఐదు ఎకరాల మీద వచ్చింది.
ఏడు నెలలు.
పువ్వు ఎక్కాలి.
ఇగోనండి పువ్వులు అయితే చూశారు కదా ఈ విధంగా అండి. ఇవాళ అయితే నేనైతే బాపట్ల జిల్లా అలాగే పొన్నపల్లి అయితే వచ్చాను. ఇక్కడైతే రైతు అయితే మల్లి తోట అయితే వేసాడు. అలాగే ఆ రైతు పేరైతే, మీ పేరైతే చెప్పండి.
నా పేరు తురిమిళ్ళ వెంకటేశ్వరరావు నాయన.
తురిమిల వెంకటేశ్వరరావు. మామూలుగా ఎంత వేసారు ఈ తోట అనేది, మల్లెపూ తోట?
నాది నలభై సెంటు.
నలభై సెంటు. మామూలుగా ఏం వెరైటీ ఇది పువ్వు?
ఇది బొండు మల్లి.
బొండు మల్లె. మామూలుగా ఇవి ఎక్కడ తెచ్చారు ఈ మల్లి మామూలుగా?
ఇక్కడ మాకు లోకల్లోనే, ఇక లోకల్లో ఈ కొత్త లోకల్లో అంట్లు ఇవి.
లోకల్లో అంట్లే. మామూలుగా అంటే పలానా ఊరు, ఏ ఊరు?
ఇది పొన్నపల్లి గ్రామం. ఈ అంటు అనేది పెదవడ్ల మూడు నుంచి వచ్చింది. ఇక్కడ స్టార్టింగ్ అటు వరకు నాటు మల్లి ఉండేది. ఆ నాటు మల్లిని తీసేసి అక్కడి నుంచి తీసుకొచ్చి వేసాం. అయితే ఈ తోట వేసి కూడా ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. ఈ తోట వేసి
ఈ తోట వేసి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది.
అవుతుంది,
ఇరవై ఐదు సంవత్సరాలు బట్టి ఇలా చేస్తూనే ఉన్నారా?
చేస్తూనే ఉన్నాం. అంటే మా తాతల నాటి నుంచి వచ్చిందిలే, కాకపోతే ఈ ఈ మొక్క పెట్టి పది సంవత్సరాలు అవుతుంది.
మామూలుగా మామూలుగా ఇది మామూలుగా ఆర్గానిక్కా లేకపోతే మామూలుగా పిండి కానీ ఎరువులు కానీ ఏమన్నా?
ఆర్గానిక్ ఏమి ఉండదు, తక్కువ ఆర్గానిక్, అంతా ఎరువులు పురుగు మందులు. కాకపోతే ఓపిక ఉంటే మనం ఈ గొడ్డెరువు పెంటపోగు పెంటపోగు
గుడ్. పెంటపోగు. నలభై సెంటుకి మామూలుగా ఎన్ని మొక్కలు పెట్టారు?
నాలుగు వందల మొక్కలు పడతాయి.
నలభై సెంటుకి నాలుగు వందల మొక్కలు పడతాయి. మామూలుగా వీటిని ఎక్కడ అమ్ముతారు ఈ పువ్వులు అనేది?
పూలు ఇక్కడ ఒక మార్కెటింగ్ సేల్ చేసే అతను ఉంటాడు. ఇక్కడ తోటలోకి వచ్చి తీసుకెళ్తాడు ఆయన.
తోటలోకి వచ్చి తీసుకెళ్తాడు.
తీసుకెళ్ళి
మామూలుగా కేజీల లెక్క ఎలా, ఎంత కేజీ వచ్చి ఎంత పడిద్ది?
కేజీల లెక్కే. రోజుకు ఒక రకంగా ఉండిద్ది. వంద ఉండొచ్చు, రెండు వందలు ఉండొచ్చు, ఎనభై ఉండొచ్చు.
మామూలుగా ఇవాళ ఎంత ఉంది మామూలుగా రేటు?
ఈరోజు మరి ఆయన అక్కడ రైతు మార్కెట్ డిసైడ్ చేస్తారు. ఆ పది గంటలకు కానీ తెలియదు అది.
అలాగే
నిన్నైతే రెండు వందలు ఉంది. అది
వీటికి ఏమేమి మందులు కొడతారు మామూలుగా అసలు?
మురు మందులంటే ఈ దీనికి కొక్లేనని, ఈ లైసెన్స్ అని, జాక్పాట్ అని, మరి మోనోకో అని, ఇప్పుడే నువ్వాని లేదు కదా, రకరకాలు మందులు, పురుగు మందులే, ఎస్పేటు, మరి ఈ దోమకేమో దోమ మందు అట్ట.
మామూలుగా ఎన్నిసార్లు కొడతారు ఇలా?
ఈ దీనికైతే ఈ రోజులు వచ్చిన కాడి నుంచి రోజు వాసన చూపించాల్సింది.
రోజు
మామూలుగా అయితే రెండు రోజులకు ఒకసారి చూ కొట్టాలి.
పువ్వు వచ్చిన కాడి నుంచి కొట్టాల్సిందేనా?
ఈ
మామూలుగా ఇప్పుడు ఎన్ని నెలలు పంట ఇది?
ఇది ఏడు నెలలు పంట.
ఏడు నెలలు పంట.
జనవరిలో స్టార్ట్ చేస్తాం, సెప్టెంబర్తో అయిపోద్ది.
జనవరిలో స్టార్ట్ అయిద్ది, సెప్టెంబర్తో అయిద్ది. మామూలుగా ఒక్క కాపే కాసిద్దా, రెండు కాపులు ఏమన్నా పడిద్దా?
ఇది వచ్చేసరికి ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులకు కాపు.
ఒక కాపు.
ఇప్పుడు మనం తోట బాగు చే బాగు చేస్తాం. బాగు చేసిన ముప్పై రోజులకు కానీ కాపు రాదు తొలిసారి. తర్వాత కాపు అయిపోయినా ఆ పూలు కోసుకున్న తర్వాత మళ్ళీ పాదులు అవి చేసి గడ్డి అది పీకించుకుని ఎరువు వేసుకుని మరి మందులు కొట్టుకుంటా మళ్ళీ మందులు అయ్యి ఇవి చూసుకుని నీళ్ళు పెట్టుకుంటా చేస్తే ఇరవై ఐదు రోజులకి మళ్ళీ కాపు వచ్చింది.
ఇరవై ఐదు రోజులకి కాపు వచ్చిద్ది.
మళ్ళీ కాపు వచ్చింది.
మా
మరి అట్లా ఈ తోటను ఏం చేస్తామంటే నాలుగు భాగాలుగా డిసైడ్ చేసి ఒక భాగం ముందు బాగు చేస్తాం, రెండో భాగం తర్వాత అట్లా భాగాలుగా విభజిస్తాం అనమాట. ఈ భాగం అయిపోయేసరికి ఆ భాగం, ఆ భాగం అయిపోయేసరికి ఆ భాగం, మళ్ళీ తొలి భాగం వచ్చింది, మళ్ళీ అది అయిపోయేసరికి అలా
ఈ భాగం అయిపోయి అదే ఒకటి అవ్వంగానే నెక్స్ట్ ఇంకోటి రెడీలో ఉంటుంది.
ఉండేది. అలా
మామూలుగా ఏం ఎరువులు వేస్తారు వీటికి? అంటే ఏం పిండ్లు?
నీటికి ఇరవై ఇరవై మరి మూడు పదిహేనులు సూపరు. అది
మామూలుగా ఈ నలభై సెంటుకి ఎంత ఆదాయం వచ్చింది మీకు?
ఈ నలభై సెంటుకు వచ్చేసరికి ఖర్చులు అవి చూసుకుని పాను వ్యవసాయం ఐదు ఎకరాలు మనం వ్యవసాయం చేస్తాం చూసారా, ఆ ఐదు ఎకరాల మీద వచ్చింది
ఐదు ఎకరాల వ్యవసాయం ఈ నలభై సెంట్లో వచ్చిద్ది.
వచ్చింది.
పెట్టుబడి ఎంత అయిద్ది?
పెట్టుబడి వచ్చిన వేదలో సగం అయిద్ది.
అంటే సుమారుగా ఎంత అయిద్ది?
సుమారు మనం ఒక పాతిక వేల రూపాయలు ఈ కాపుకి వచ్చినాయి అనుకోండి. ఈ వంద మొక్కలు, ఈ వంద మొక్కలకి పాతికేలు వచ్చినాయి. ఆ పాతికేలు వస్తే దరిదాపు పన్నెండు పదమూడు వేల రూపాయలు ఖర్చులు అవుతాయి.
ఈ
పూల కోతకి, పిండులు, మందులు, అది అలా.
పన్నెండు పదమూడు వేల రూపాయలు ఖర్చులు అయిద్ది. మామూలుగా సుమారుగా అంటే ఐదు ఎకరాల లాభం అని చెబుతున్నారు. అంటే సుమారుగా ఎంత వచ్చిద్ది? అంటే మామూలుగా
సుమారు నలభై సెంటు మీద నాలుగు లక్షలు మిగులుతాయండి చివరికి.
నాలుగు లక్షలు, సుమారుగా నాలుగు లక్షలు అయితే వస్తాయి.
బాగా పండి ఇది
ఖర్చు ఖర్చు వచ్చేసి ఒక పాతికేలు అయిద్ది నలభై సెంటు మీద.
ఖర్చుగా నా ఇప్పుడు నాలుగు లక్షలు ఐదు లక్షలు మనకు క్యాష్ అయ్యి వచ్చిందనుకో, మనకు పాను రెండున్నర మూడు మిగులుతాయి ఖర్చులు పాను.
రెండు రెండు లక్షలన్నర మూడు లక్షలు మిగులుతాయి ఒక నలభై సెంటుకి.
అది
మామూలుగా ఎంత వెడల్పు పెడతారు మొక్కకి మొక్కకి వెడల్పు?
గజం గజంన్నర గజంన్నర.
గజన్నర గజన్నర పెడతారు. నీళ్ళు ఎన్నిసార్లు పెడతారు తడి అనేది?
తడి అనేది వాతావరణం బట్టి నాలుగు రోజులు పెట్టుకోవచ్చు వాతావరణం బాగుంటే. ఎండలు ఉంటే మాత్రం రెండు రోజు ఇడిచి రోజు పెట్టాల్సిందే. అది
అలాగే మనమైతే ఒకసారి పువ్వులు చూద్దామండి. రైతు కోసిన పువ్వులు అయితే మనం చూద్దాము. ఒకసారి మీరైతే పువ్వులు చూపిస్తారా?
పూలంటే ఈ కొద్దిగా ఈ తెగులు కొద్దిగా ఈ వాతావరణ సీజన్ బట్టి ఇవి బాగాలేదు, పువ్వు ఎక్కి రాలేదు ఇవి.
కొంచెం
అది ఈ వర్షాల మూలాన పువ్వు ఎక్కి రాలేదు.
అదేలేండి. ఇగోనండి పువ్వులు అయితే చూశారు కదా, ఉమ్.
అది
అలాగే మనమైతే ఈ పురుగు వచ్చేదైతే చూపిస్తున్నాడు రైతు అయితే మటుకి. ఈ పురుగు అనేది ఇదేనండి మామూలుగా ఇలా అయిపోద్దా మల్లె పువ్వుకి పురుగు వస్తే?
ఇది ఇట్లా మల్లె పువ్వు ఇట్లా కుళ్ళిపోద్ది.
ఆ,
ఈ రెక్క పురానికి చేరి అది కాటేసి వెళ్ళిపోద్ది.
ఆ, ఆ, కాటేసి వెళ్ళిపోతే ఆ,
అది రకరకాల ఇంకా పురుగులు ఉంటాయి. ఇట్లా ఇట్లా ముడత వచ్చిద్ది.
ఆ,
మరి ఇంకా పచ్చ పురుగు ఇట్లా పూలు చిన్నవి అయిపోతాయి అన్నమాట.
ఉమ్, ఆ, పూలు చిన్న చిన్నవి అయిపోతాయి.
ఇట్లా రకరకాలుగా ఉంటాయి. ఇదిగో ఇట్లా ఇట్లా ఇదే అయిపోతాయి.
ఆ,
ఇదిగో ఎర్ర మొగ్గలు, ఈ చిన్న పూలు, ఇటువంటివి జరుగుతూ ఉంటాయి.
ఉమ్, ఆ, బాగా అలా వచ్చేస్తాయి.
వీటికి బలం మందులు అవి కొట్టుకోవాలి.
ఉమ్, ఉహు.
ఇది పాడికొండ లాంటిది,
ఆ, పాడికుంట లాంటిది. ఆ, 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 నిత్య రాబడి ఉంటుంది.
నిత్య రాబడి ఉండిద్ది, రాబడి ఉండిద్ది. మనం చేసుకునే విధానం మరి వేమరలకుండా మనం కష్టపడి చేసుకోవాలి.
ఆ, ఆ, కష్టపడి చేసుకోవాలి.
నీళ్ళు పెట్టుకోవడం కానీ, మందు కొట్టుకోవడం కానీ, కూలీలు పిలిచి పూలు కోపించుకోవడం కానీ, గడ్డి కలుపు తీసుకోవడం కానీ ఈ చేసుకుని ఆర్గానిక్ వ్యవసాయం, ఆర్గానిక్ కూడా దీనికి పనిచేసిద్ది.
ఉమ్, ఉమ్, ఉమ్. మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఆర్గానిక్ కూడా పనిచేసిద్ది.
ఆర్గానిక్ కూడా ఆర్గానిక్ చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు.
ఆ, ఆ, ఆ.
దీని మీద ఆర్గానిక్ మందులు తయారు చేసి కొట్టుకోవచ్చు.
ఉమ్,
ఎరువుల ద్వారా కాకుండా ఆ పాడి పరిశ్రమ ద్వారా, పెంట పోగుల ద్వారా పండించుకోవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
దీన్ని ఆ ఆర్గానిక్ ద్వారా పండించుకోవచ్చు.
ఉమ్,
పురుగు మందులు కొట్ట ద్వారా చేయాలని లేదు.
ఉమ్, అదే.
ఈ బాలామృతం అని ఇలా తయారు చేస్తున్నారు కదా, వాటిని కూడా తయారు చేసి కొట్టుకోవచ్చు.
ఆ, ఆ, అదేలేండి.
కాకపోతే ఏంటంటే వెసులుబాటు ఉండేవాళ్ళు చేసుకుంటారట.
మామూలుగా ఒక రైతుగా పుట్టినందుకు కొంచెం మీరు గర్వపడుతున్నారా లేకపోతే మామూలుగా?
మా తాతల మా తాతల తండ్రుల కాడ నుంచి, మా ముత్తవాళ్ళ కాడ నుంచి ఉంది.
ఉమ్, ఆ,
మేము దీన్నే ఫాలో అవుతున్నాం.
ఉమ్, ఓకే.
ఈరోజు కొత్తగా మేము చేసింది ఏం కాదు ఇది.
ఉమ్, ఆ,
మా తాతలు ముత్తాతల కాడ నుంచి ఇదే వ్యవసాయం, దాన్నే ఫాలో అవుతున్నాం మేము.
చేస్తానే ఉన్నాను. ఉమ్, ఇదే వ్యవసాయం చేస్తాను. ఉమ్. ఇదేనండి తోట వచ్చేసి ఇప్పుడే మొగ్గల మీద అయితే ఉందండి చేను అయితే. ఈ విధంగా అయితే కొంటారండి. కాటా పెట్టేసి ఈ విధంగా చేను కాడికి వచ్చి అయితే కొంటున్నారు మల్లె పూలను అయితే.
పోయమ్మ పోయి ఏడు వందలు పోయి
సరే సరే.
ఇలా సంచిలో అయితే ఇలా వేసేస్తారండి కొన్న తర్వాత.
ఏడు వందలు రాసుకో.
నాలుగు రెండు అండి.
ఈ విధంగా కోస్తున్నారండి వీళ్ళైతే మటుకి చూడండి.
సావిత్రి గారికి ఇష్టమైన పూలు మల్లెపూలు,
మహా మహానటి సావిత్రి గారికి ఇష్టమైన పూలు.
విషయం.
అలాగే మీరైతే చూశారు కదా, రైతు అయితే మటుకు ఒక నలభై సెంట్లోనే తక్కువ ఏమండి, నలభై సెంట్ అని నలభై సెంటు మటుకి మంచి దిగుబడిని ఇస్తుంది అంటున్నాడు రైతు అయితే మటుకి. అలాగే నలభై సెంట్లో వచ్చే ఆదాయం ఒక ఐదు ఎకరాల సరిపడా ఆదాయం అయితే వస్తుందని చెబుతున్నాడు. అలాగే మీకు నచ్చితే like and share and subscribe చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి.